Kattapa kathalu.
అనగనగా సిరిపురం అనే ఒక అందమైన పల్లెటూరుంటుంది. పల్లెటూరులు చూడ్డానికి ఎంత అందంగా ఉంటుందో ఎండాకాలంలో అదే పల్లెటూరు అంత దారుణంగా ఉంటుంది. ఎండాకాలం వస్తుందంటేనే పల్లెటూరులోని ప్రజలకు మాంద్యం ముంచుకొచ్చినట్లుగా ఉంటుంది. వర్షాకాలంలో తడిసిన భూమి ఎండాకాలం వచ్చేసరికి పగుళ్లు పడినట్లుగా మారిపోతుంది. చెరువులు, కుంటలు, బావులన్నీ అడుగంటిపోతాయి. పొలాలు ఎండిపోతాయి. ఒకరోజు భీమయ్యతో చంద్రయ్య ఇలా అంటున్నాడు.
ఏంటి భీమయ్య, ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? ఏమోరా, ఏమీ అర్థం కావడం లేదు. ఎండాకాలం వస్తుందంటేనే భయం వేస్తుంది. అవునరా, నువ్వు చెప్పింది నిజమే. ఎండాకాలం ప్రభావం అంతా వ్యవసాయం మీద పడుతుంది. ఈసారి ఎండాకాలం గతంలో లాగానే కష్టతరంగా మారిపోతుంది. చెరువులు పూర్తిగా ఎండిపోతాయి. మా ఇళ్లలో ఉన్న బావి కూడా అడుగంటిపోయింది. పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంటుంది. అవును చంద్రయ్య, నీటికోసం పోరాటం రోజురోజుకు కఠినమవుతోంది. పొద్దున్నే లేచి రెండు కిలోమీటర్ల దూరం వెళ్లి బావి దగ్గర నీరు తేవాల్సి వస్తుంది. పనులన్నీ ఆగిపోతాయి. మనం ఇంట్లో ఉంటే ఆడవాళ్లకు సహాయం చేయగలము. అదే మనం ఇంట్లో లేకపోతే పరిస్థితి ఏంటి? ఈ పరిస్థితి రోజురోజుకు మరింత తీవ్రంగా మారుతోంది. వానలు పడకపోతే పొలాలు ఎండిపోతాయి. మన పశువుల పరిస్థితి కూడా దారుణంగా మారిపోతుంది. గేదెలు, ఆవులు కూడా నీటికోసం అల్లాడిపోతాయి. ఇలా ఉండిపోతే నష్టం మనకే. ఇంతకుముందు మనకు పెద్దలు చెప్పింది గుర్తుందా? పెద్దలు చెట్లు నాటడం, చెరువులు కాపాడడం చేసేవారు. మనమేమో వాటిని పట్టించుకోవడం లేదు. ఇప్పుడు దాని విలువ తెలిసొస్తుంది. వాళ్ళ మాటలు ఎందుకు పట్టించుకోవాలో అని. నిజమే భీమయ్య, చెట్లు నాటితే నీరు నిల్వ ఉంటుంది. నీరుంటేనే పంట పండుతుంది. మనం ఇప్పుడు ఏదైనా చెయ్యాలి, లేకపోతే మన పిల్లలు ఈ ఊర్లో జీవించలేరు. అవును, కాబట్టి మనం ఒక పని చేద్దాం. ఏంటది? మన ఊరి ప్రజలందరినీ కలిపి ఒక పని చేపిద్దాం. చెరువును పూడిక తీసేలా చేద్దాం. గ్రామంలో ప్రతి ఇంటి ముందు చెట్లు నాటేలా చేద్దాం. అలా చెట్లు నాటడం వల్ల మనుషులు సేద తీరడానికి నీడని కూడా ఇస్తాయి. చక్కటి ఆలోచన భీమయ్య. మన పెద్దలతో మాట్లాడదాం. ఈ పనిని ఇప్పుడే మొదలు పెడదాం. మన ఊరికి మళ్లీ పచ్చదనం తెచ్చుకుందాం. సరేగాని మనం ఆలోచించే విధానం చాలా తెలివైనది. కాని ఈ ఊరి పెద్దలు మన ఆలోచనను ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారో లేదో ముందు మన ప్రయత్నం మనం చేయాలి కదా. మొదట వాళ్లకు అర్థమయ్యేలా చెప్పి చూద్దాం. ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోతే మన ఇద్దరం చేయాల్సింది చేద్దాం. చెట్లు నాటడం, ఇంకుడు గుంతలు తవ్వడం లాంటివి. ఏంటి భీమయ్య, చంద్రయ్య, ఇలా ఊరి ప్రజలందరికీ చెరువు దగ్గరికి రమ్మన్నారు? ఊరికోసమేదో చెప్తాను అని కూడా అన్నారు.
మీరందరిక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం. మన ఊరి కోసం మనం ఆలోచించకపోతే ఇంకెవరు ఆలోచిస్తారు చెప్పండి? ఈ ఊరిలో రకరకాల మనుషులు, మనుషుల వాళ్ల వ్యవహార శైలి రకరకాలుగా ఉండవచ్చు. అందరూ ఒకే విధంగా ఉండరు. కాని మనమందరం ఒకే ఊర్లో ఉంటున్నాము. ఈ ఊరు సంరక్షణ బాధ్యత మనందరిది. మీరు చాలా బాగా చెప్పారు. మన ఊరు కోసం మనమందరం ఎందుకు మంచి చేయం చెప్పండి? ముందు మీ ఆలోచన ఊరి ప్రజలందరికీ చెప్పండి. మన ఊరి పరిస్థితి చూశారా? గుండె తరుక్కుపోతుంది. మునుపెన్నడూ ఈ చెరువు ఇలా ఎండిపోలేదు. ఇప్పుడు నీటికోసం మైళ్ళ దూరం నడవాల్సిన పరిస్థితి వచ్చింది. అవును, మునుపు మన పెద్దలు చెరువును కాపాడేవారు, చెట్లను నాటేవారు. కాని మనం వాటిని పట్టించుకోలేదు. ఇప్పుడు చూస్తే భూగర్భ జలాలు కూడా తగ్గిపోయాయి. అయితే ఏం చేయాలి? వర్షాలు పడ్డా నీరు నిలవడం లేదు. మనకేదైనా పరిష్కారముందా? పరిష్కారం లేనిదంటూ ఏదీ లేదు కదా. దీనికి పరిష్కారం మన చేతుల్లోనే ఉంది. మనమిప్పుడు చెరువుకు పూడిక తీస్తే వర్షాలు వచ్చినప్పుడు నీరు నిలుస్తుంది. అలాగే మనం ప్రతి ఇంటి ముందు మరియు చెరువు చుట్టూ చెట్లు నాటాలి. ఇది చిన్న పని కాదు, కాని మనం కలిసికట్టుగా చేస్తే తప్పకుండా సాధ్యమవుతుంది. ఒక మనిషి చేస్తే కష్టం, కాని ఊరంతా కలిసి చేస్తే కష్టం కాదు కదా. మీరు చెప్పింది నిజమే. మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ఈ పని తప్పకుండా చేయాలి. పాతకాలంలో చెట్ల మధ్య బతికినప్పుడు ఈ సమస్య రాలేదు. ఇప్పుడు మనమే చెట్లను తగ్గించుకుంటున్నాం. చెట్లను నరికి మనమే సమస్యకు స్వాగతం పలికాం. అయితే మనం ఎప్పుడు మొదలెడదాం? ఎలా మొదలు పెడదాం? ఈ ఆదివారం నుండి మొదలు పెడదాం. ప్రతి ఒక్కరూ తమకు తోచిన విధంగా సాయం చేయాలి. కొంతమంది చెరువుకు పూడిక తీయాలి, ఇంకొందరు చెట్లు నాటాలి. పిల్లలు కూడా నీటి కోసం మట్టి గుంటలు తీయడంలో సహాయపడాలి. ఊరంతా కష్టపడితే మన ఊరికి మళ్లీ పచ్చదనం తెచ్చుకోగలం.
అలా ప్రజలందరూ కలిసి చెరువు పూడిక తీసిన తర్వాత కొద్ది రోజుల్లోనే అక్కడ నీరు నిలవడం ప్రారంభమైంది. పల్లెటూరి రైతులు ఒక్కొక్కరుగా తమ పొలాలకు తిరిగి వెళ్లారు. కొంతమంది తమ భూములపై మళ్లీ పంటలు వేసేందుకు సిద్ధమయ్యారు. భీమయ్య తన పొలంలో నిలబడి ఇలా అంటున్నాడు.
ఇది మనందరి కష్టానికి వచ్చిన ఫలితం. మనం చేయాల్సిన మరో పని ఇంకా ఉంది. మనం చెట్లను ఎక్కువగా నాటాలి. అప్పుడే భూగర్భ జలాలు పెరుగుతాయి.
ఆ రోజు గ్రామ పెద్దల సమావేశం మళ్లీ జరిగింది. గ్రామంలోని పెద్దోళ్లతో పాటు యువకులు, పిల్లలు కూడా సమావేశంకు వచ్చారు.
ఇకపై ప్రతి ఒక్కరూ తమ ఇంటి ముందు ఒక చెట్టు నాటాలి. అలాగే చెరువుకు పక్కన కూడా చెట్లు నాటుదాము. ఇది మన భవిష్యత్ తరాలకు మంచిది. నీరుంటేనే మనకు అన్నముంటుంది. చెట్లు పెరిగితే వర్షాలు సరిగ్గా పడతాయి.
ఇలా అందరూ కలిసి చెట్లు పెంపడానికని కృషి చేశారు. కొంతమంది తమ పొలాల్లో పెద్ద మామిడి, తాటి, నేరేడు చెట్లు నాటారు. గ్రామస్తులంతా కష్టపడి వాటిని సంరక్షించారు. కొన్నేళ్లలోనే ఆ చెట్లు పెరిగి గ్రామాన్ని సంపన్నంగా మార్చాయి. ఒకరోజు చంద్రయ్య భీమయ్యతో ఇలా అంటున్నాడు.
అమ్మయ్యా, నాకు చాలా సంతోషంగుందిరా. మన ఆలోచన అందరికీ నచ్చి గుంతలు తవ్వడం, చెట్లు నాటడం చేశారు. వాళ్లకు చెప్పేవాళ్లు లేక వాళ్ళు ఇప్పటి వరకు చేయలేకపోయారు. అయినా ఇప్పుడు మనం ఉన్నాం కదా, మన ఊరిని మనం ఎలా సరిదిద్దుకోవాలో అని. నిజమేరా.
కొన్ని నెలల కృషి తర్వాత గ్రామం పూర్తిగా మారిపోయింది.
కొద్ది రోజుల్లోనే వర్షాకాలం కూడా సమీపించింది. పల్లెటూరి చుట్టూ పచ్చదనం పెరిగింది. చెరువులో నీటి మట్టం పెరిగింది. చెట్లు పెరిగిన కారణంగా వాతావరణం కొంత గాలి వీచేలా మారింది. పశువులకు ఆహారం, నీరు లభిస్తుంది. పంట పొలాలు మళ్లీ పచ్చదనంగా మారాయి. ఊరి ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులంతా సమావేశమయ్యారు.
ఈరోజు మనందరికీ చాలా ప్రత్యేకమైన రోజు. మన ఊరు మళ్లీ పచ్చదనంగా మారింది. ఎప్పుడూ నీటికోసం అల్లాడిన మన ఊరు ఇప్పుడు పొలాల్లో పంటలు పెరిగే స్థితికి వచ్చింది. ఈ మార్పుకు కారణం ఎవరో కాదు, మనమందరమే. మొదట్లో చాలామంది అనుమానం వ్యక్తం చేశారు. మనతో ఇది సాధ్యమా అని కొందరనుకున్నారు. కాని మనం కష్టపడి పట్టుదలతో ముందుకు సాగితే మార్పు తప్పకుండా వస్తుందని నిరూపించాం. నిజమే భీమయ్య, నీటి సమస్య ఉంటే ఊరు నుంచి వెళ్ళిపోవాలని నేను కూడా ఆలోచించాను. కాని మీరు చెప్పిన మాటలు నన్ను నిలబెట్టాయి. ఇప్పుడు చూస్తుంటే మన కష్టం వృధా కాలేదని ఎంతో సంతోషంగా ఉంది. ఎక్కడికో వెళ్ళి బ్రతకకుండా మన ఊళ్ళోనే వ్యవసాయం చేస్తూ చక్కగా ఉండవచ్చు. మన ఊరు ఎప్పటికీ ఇలా ఉండాలంటే ఈ మంచిని కొనసాగించాలి. మన పిల్లలకు నీటి విలువ నేర్పాలి. చెట్లను మరింత పెంచాలి. చెరువులను శుభ్రంగా ఉంచాలి. మనం ఈ సంస్కృతిని ముందుకు తీసుకు ఇది ఒకసారి చేసిన పని కాదు, జీవితాంతం పాటించాల్సిన నియమం. మన పిల్లలు కూడా మనలాగే చెరువులను కాపాడాలి, చెట్లను సంరక్షించాలి. మన ఊరికి ఈరోజు గర్వించదగిన రోజు. మన కృషి ఫలించింది. కాని దీన్ని నిలబెట్టడం కూడా మన బాధ్యత. మనం ప్రతి సంవత్సరం ఇదే విధంగా చెరువును శుభ్రం చేసుకోవాలి, మరిన్ని చెట్లు నాటాలి. మీ ఇద్దరి పట్టుదల లేకపోతే ఇప్పటికీ మనం నీటి కొరతతోనే బాధపడుతూ ఉండేవాళ్లం. మీ ప్రయత్నం వల్లే చెరువు మళ్లీ నిండింది, పొలాలు పచ్చబడ్డాయి, చెట్లు పెరిగాయి. నిజమే, మొదట వీరి మాటలు వినడానికి మనం సందేహించాం. కాని ఇప్పుడు చూస్తే వీరు చెప్పింది ఎంత నిజమో అర్థమైంది.
రైతులు తమ పొలాల్లో కొత్త విత్తనాలు వేశారు. గ్రామస్తుల కృషితో ఎండాకాలం వచ్చినా భూగర్భ జలాలు బాగా పెరిగాయి. ఇంతటి మార్పుకు కారణమైన తమ కృషిని గుర్తు చేసుకుంటూ గ్రామస్తులందరూ ఆనందంగా ఉత్సవాలు చేసుకున్నారు. ఈ కథలోని నీతేంటంటే, నీటి విలువ ఎండాకాలంలో మాత్రమే తెలుస్తుంది. అందుకే మనం ముందుగా నీటిని సంరక్షించుకోవాలి. సమస్యలు వచ్చినప్పుడు కలిసికట్టుగా పనిచేస్తే పరిష్కారం దొరుకుతుంది. శ్రీరంగపురం అనే ఓ చిన్న పల్లెటూరులో రమణయ్య దంపతులు నివసించేవారు. వారికి ఇద్దరు కూతుర్లు. కొడుకులు లేనందుకుగాను సమాజం ఆ దంపతులను చిన్నచూపు చూస్తూ ఉండేది. రమణయ్య మాధవయ్యకు చెందిన ధాన్యం గోదాములో కూలి పని చేస్తూ ఉండేవాడు. ఒకనాడు,
పద్మ, ఈరోజు కూడా మన యజమాని నా కూలీ డబ్బులివ్వలేదు.
అదేంటండి, అలా అయితే మనం ఎలా బ్రతుకుతాం?
నాకు అదే అర్థం కావడం లేదు పద్మ. మెల్లగా అడిగితే డబ్బులివ్వడం లేదని ఈరోజు గొడవపడ్డాను. అయినా కూడా నలుగురిలో నవ్వుల పాలవడం తప్ప మనబోటి పేదవారు దేన్ని సాధించలేరు.
అసలేం జరిగిందండి? మీ యజమాని ఈ మధ్య ఎందుకిలా ప్రవర్తిస్తున్నాడు?
మరి ఇంకేంటి, మన చిన్నమ్మాయి పుట్టినప్పటి నుండి మనకు వారసులు లేరని ఊరంతా హేళన చేస్తున్నారు కదా. ఇది కూడా అందులో ఒక భాగమే. డబ్బులిస్తే నువ్వేం చేస్తావు? కూడపెట్టి ఆస్తులు కొంటావా? మీ ఆస్తి అనుభవించడానికి నీ కొడుకెక్కడున్నాడు? కూతుర్లేగా, వారికోసం ఎందుకంత తపన అని నవ్వుతున్నారు.
కూతురైతే ఏంటండి, వాళ్ళకైనా పెంచి పెద్ద చేసి కట్నం ఇచ్చి పంపించాలిగా. కూతుర్లు మాత్రం పిల్లలు కారా ఏంటి? ఈ ప్రపంచంలో కూతుర్లు కూడా పుట్టక పిల్లలు లేరని ఎంతో మంది బాధపడుతున్నారు కదా.
ఆ ఆవేదన మనకు అర్థమవుతుంది, కాని అందరికీ అర్థమవ్వాలని లేదు కదా. ఈ ప్రపంచం ఎవరినైనా ఎలా ఎగతాళి చేయాలని చూస్తుంది. సర్లే, పది రోజుల కూలి డబ్బులు పోతే పోయింది, ఇక నేనిక్కడ పని చేయకూడదనుకుంటున్నాను.
అలాగేనండి. అయినా ఈ ఊర్లో మనకు ఏమీ మిగల్లేదు. అత్తమ్మకు ఒంట్లో బాగాలేనప్పుడు ఆస్తి నమ్మి మావయ్య గారు చేసిన అప్పు తీర్చడానికి ఇల్లు ఇలా మనకున్నవన్నీ కూడా అమ్మేశాము. ఈ తాటి రేకుల పాత ఇల్లు తప్ప ఇంకేమీ మనకు మిగల్లేదు. ఈ ఊరు మనకు అవమానాలు తప్ప మరింకేది మిగల్చలేదండి. ఇంకా చీకటి పడలేదు. ఇప్పటికిప్పుడే ఈ ఊరు వదిలి ఎక్కడికో దూరంగా పారిపోవాలని అనిపిస్తుంది.
నాక్కూడా అదే అనిపిస్తుంది. అలాగే చేద్దాం పద్మ.
అలా అనుకుంటూ ఆ దంపతులు తమ ఇంటిలోని సామాన్లన్నీ సర్ది తమ పిల్లల్ని తీసుకొని అక్కడ్నుండి కొన్ని ఊర్ల అవతలకు వెళ్ళిపోతారు. ఏవండి, ఈ ఊరికి మనం ఎప్పుడూ రాలేదు. ఈ ఊరు వారు మనకు అస్సలు తెలియదు కనుక మనం కూడా వారికి తెలియదు. మన కొత్త జీవితం మొదలు పెట్టడానికి ఇదే సరైన ఊరేమోనండి
నిజమే పద్మ, అక్కడేదో పెద్ద ఇల్లు ఉంది. పద, అక్కడికెళ్ళి ఆశ్రమాన్ని అడుగుదాం
అంటూ ఆ దంపతులిద్దరూ వెళ్ళి రాజయ్య అనే ఆ ఊరి పెద్ద యొక్క తలుపుని తడతారు. రాజయ్య భార్య పార్వతమ్మ వచ్చి తలుపు తీస్తుంది. ఏమిటి ఇంత రాత్రివేళ వచ్చి తలుపు తట్టారు? మీకేమైనా సహాయం కావాలా?
ముసలి వాళ్ళమని కూడా చూడకుండా ఇలా రాత్రుళ్ళు తలుపులు తడితేలా? ఇంతకీ ఎవరు మీరు? ఏ పని మీద వచ్చారు? ఏ కాగితాలపైన సంతకం కావాలి? రేపు పొద్దున్నే రండి, పెడతాను. అయ్యా, మేము ఈ ఊరికి కొత్త, ఇప్పుడే వస్తున్నాము. ఉండటానికి మాకు కూసింత స్థలాన్ని ఇప్పించండి. నేను ఎక్కడైనా పాక వేసుకుని వెళ్ళిపోతాం.
అలా రమణయ్య తాను అక్కడికి వచ్చిన విషయం చెప్పిన వెంటనే రాజయ్య దంపతులు వారిని లోపలికి ఆహ్వానిస్తారు. కడుపు నిండా భోజనం కూడా పెడతారు. అయ్యో, ఎందుకమ్మా మీకింత శ్రమ? మరేం పర్వాలేదులే, మా పిల్లలు కూడా మీ వయసు వారే. ఉద్యోగాలంటూ పట్నాలు విదేశాలు పోయారు. సంవత్సరానికి ఒక్కనాడైనా రారు. ఇద్దరు మగపిల్లలే. అదే ఒక్క ఆడపిల్ల ఉండుంటే కనీసం పండక్కైనా వచ్చి వృద్ధ దంపతులను చూసేదేమో.
ఆ ముసలావిడ ఇలా చెప్పేసరికి పద్మ తన సొంత ఊరు వదిలి అక్కడికి వెళ్ళిన కారణాన్ని వివరిస్తుంది. ఆ కారణాన్ని విన్న రాజయ్య దీర్ఘంగా ఆలోచించి రమణయ్యతో ఇలా అంటాడు.
ఎలాగో నువ్వు కొత్త పనులు వెతుక్కునే పనిలో పడతావు కదా రమణయ్య. ఆ పనేదో మా గోదాంలోనే చెయ్యు. నువ్వు అడిగినంత డబ్బు ఇస్తాను. పైగా మా ఇంట్లో ఉండే ఆ ఖాళీ గదిలో మీ కుటుంబం నివాసం ఉండొచ్చు.
భోజనం గురించి ఆలోచించొద్దులే పద్మ. నువ్వు నాకు ఇంటి పనిలో సహాయంగా ఉంటే మీ కుటుంబానికి మూడు పూటల భోజనం మా వంటగదిలోనే తయారవుతుంది. ఏవండి, ఈ పిల్లలిద్దరినీ కూడా మీరే చదివించండి. రాజయ్య దంపతులు ఇలా అనేసరికి రమణయ్య దంపతులు ఇంకా వారి పిల్లలు చాలా ఆనందిస్తారు. రోజుకు ఒక్క పూట కూడా తినడం కూడా కష్టంగా ఉండే వారి జీవితానికి ఉన్నట్టుండి విందు భోజనం దొరికేసరికి చాలా ఆనందపడతారు ఆ పిల్లలు. ఇక ఎప్పటికీ వాళ్లతోనే ఉండిపోమ్మన్నందుకు సంతోషిస్తూ హాయిగా నిద్రపోతారు. పిల్లలిద్దరూ ఆ మర్నాటి ఉదయం లేచి చూసేసరికి తన తండ్రి రమణయ్య చేత ఆ రాజయ్య గాడిద చాకిరీ చేయించడం కల్లారా చూస్తారు. ఓసే గౌరీ, చూసావా ఆ తాత నాన్న చేత ఎంత పని చేయిస్తున్నారు? అవునక్క, నాన్న మనల్ని పెంచడానికి ఎంతగానో కష్టపడుతున్నారు. ఆ పాత యజమాని అయితే డబ్బులు ఇవ్వకపోయినా కనీసం ఇంత పని చేయించేవారు కాదు. మనమిక్కడ ఉండొద్దు, ఇంకా ఎక్కడికైనా వెళ్ళిపోదాం. పద, అమ్మతో చెబుదాం. అలా వాళ్ళు వంటగది వైపు వెళ్లి చూసేసరికి ఇంట్లో రకరకాల పనులు చేస్తూ పద్మ కూడా ఆపసోపాలు పడుతూ ఉంటుంది. అదేంటక్కా, అమ్మ కూడా ఇంత కష్టపడుతుంది? అసలు వీళ్ళు ఏం మనుషులు? కూలిచ్చి మూడు పూటల భోజనం పెడతారన్న ఒక్క నెపంతో గాడిద చాకరీ చేయిస్తున్నారు. ఇంతలో అక్కడికి పార్వతమ్మ వస్తుంది. ఏంటే పిల్ల పిశాచుల్లారా, నిద్ర లేచారా? ఇంత ఆలస్యంగా నిద్రలేస్తే ఎలా? వెళ్ళి త్వరగా స్నానం చేసి బడికి బయలుదేరండి. ముసలావిడ గదమాయించేసరికి పిల్లలిద్దరూ బిక్కుబిక్కుమంటూ ఆ ఊరిలో ఉండే బడికి బయలుదేరతారు. పిల్లలు బడికి వెళ్ళగానే ఆ ముసలి దంపతులిద్దరూ రమణయ్యను పద్మను పిలిచి ఇలా చెప్తారు.
రమణయ్య, ఇక నువ్వు గోదాంలో పనిచేయడం ఆపేయ్. అంత త్వరగా చేయాల్సిన పనేమీ లేదులే. వచ్చి హాయిగా కాసేపు ఇలా విశ్రాంతి తీసుకో. సరదాగా ఊరంతా తిరిగిరా. కాని అయ్యా, మరి పని? మళ్ళీ సాయంత్రం చేద్దువులే. నీ పిల్లలు చూస్తున్నప్పుడు మాత్రమే పని చెయ్యు. వాళ్ళు బడికిపోయిన సమయాలలో విశ్రాంతి తీసుకో. ఈ మాట వారితో చెప్పొద్దు.
ఓసై పద్మ, ఇలా రావే, ఇలా వచ్చి కూర్చో. ఈ పువ్వులు దండ గుచ్చుదాంరా. పనులన్నీ సాయంత్రం పిల్లలొచ్చాక చేయిద్దువులే. అది కాదమ్మా, ఇంకా ఆ పాత్రలన్నీ శుభ్రం చెయ్యాలి. చెప్పింది చెయ్యి, పిల్లలున్నప్పుడు మాత్రమే పనులు చెయ్యి. ఈ రహస్యాన్ని వాళ్ళతో చెప్పొద్దు. ఆ ముసలి వాళ్ళు ఎందుకలా చెప్తున్నారో అర్థం కానప్పటికీ వాళ్ళు ఎలా చెప్తారో అలాగే చేస్తారు రమణయ్య దంపతులు. పిల్లలొచ్చేసరికి మళ్ళీ పూర్తిగా పనిలో పడిపోతారు.
ఇదిగో పిల్లలు, అక్కడ పాలున్నాయి. మీ అమ్మను సతాయించకుండా ఆ పాలు తాగి చదువుకోండి. చూసావా గౌరీ, అమ్మా నాన్నలు మనం పొద్దున్న బడికి వెళ్తున్నప్పటికీ పని చేస్తూనే ఉన్నారు. మనం వచ్చి చూసేటప్పటికి కూడా ఎంత పని చేస్తున్నారు. వీళ్ళు మూడు పూటల భోజనం పెట్టి అమ్మా నాన్న కష్టాన్ని దోచుకుంటున్నారు. కాని మనమేం చేస్తామక్క? ఇక్కడ నుండి వెళ్ళిపోవడం తప్ప మనకు మరో మార్గం లేదు. అలా వెళ్ళిపోతే కనీసం మనకు ఈ కూలీ డబ్బులు, మూడు పూట్ల భోజనం కూడా అందుతుందని ఖచ్చితంగా చెప్పలేం కదక్కా. నువ్వు చెప్పింది కూడా నిజమేనే గౌరీ. అందుకే అమ్మా నాన్న ఎంత కష్టపడి పని చేస్తున్నారు. వాళ్ళిద్దరూ మన భవిష్యత్తు బాగుండాలని ఇలా గాడిద చాకరీ చేయిస్తున్నారు. గాడిదలు మోయాల్సిన బరువునంతా నాన్నగారే మోస్తున్నారు. ఇక నలుగురు ఐదుగురు పనివారు చేయాల్సిన పనంతా మన అమ్మ ఒక్కటే చేస్తుంది. ఈ పరిస్థితి మారాలంటే మనం బాగా చదువుకుని ప్రయోజకులం అవ్వాలక్క. చిన్నదానివైనా సరిగ్గా చెప్పావు. ఇకపైన మనమిద్దరం కష్టపడి చదువుదాం. అమ్మకు ప్రతి పనిలో సహాయంగా ఉందాం. అప్పుడప్పుడు గోదాముకు పోయి నాన్నగారికి కూడా సహాయం చేద్దాం. త్వరగా ఆ బానిసత్వం నుండి అమ్మా నాన్నలను రక్షించుకోవాలి. అలా ఆ ఇద్దరు పిల్లలు కష్టపడి చదువుతారు. చూస్తూ ఉండగానే ఏళ్లు రోజుల్లా గడిచిపోతాయి. గౌరీ, దేవి తమకు సెలవు రోజులలో తల్లిదండ్రులకు సహాయం చేస్తూ ఇంటి పని, గోదాములో పని, ఇలా పనులన్నింటినీ కూడా నేర్చుకుంటారు. పైగా బాగా చదువుతూ మంచి మార్కులు సంపాదిస్తూ ఉంటారు. అలా పట్టుదలతో చదివిన వాళ్ళిద్దరికీ చదువు పూర్తవగానే ప్రభుత్వ ఉద్యోగాలు సొంతమవుతాయి. అమ్మా, నాన్న, ఇక మన బానిస బ్రతుకులకు సంకెళ్ళు తెగాయి. అవును, నాకు అక్కకి ప్రభుత్వ ఉద్యోగాలొచ్చాయి. ఇక మీరు ఇలా గాడిద చాకరీ చేయాల్సిన పని లేదు. తాత, బామ్మ, మీరు మూడు పూటలా మాకు భోజనం పెట్టారు. నాన్న అడిగిన దానికంటే ఎక్కువగానే డబ్బిచ్చారు. కానీ వాళ్ళ చేత చేయాల్సిన పని కంటే పది రెట్లు ఎక్కువగా పని చెప్పారు. మీరు మంచివారే అవ్వచ్చు, కానీ ఈ విషయంలో మాత్రం కాదు. ఆ పిల్లలు అలా చెప్పేసరికి రాజయ్య పకపకా నవ్వుతూ,
మీలో ఈ పట్టుదల వచ్చేందుకే అలా మీ అమ్మానాన్నలకు ఎక్కువగా పని చేయమని చెప్పాము. మీరు బడికి పోగానే వాళ్ళకి విశ్రాంతినిచ్చాము కూడా. కంగారు పడకండి.
చూసావే పద్మ, ఈ మార్పుని నీ పిల్లల్లో? ఇలాంటి మార్పు నీ పిల్లల్లో రావాలనే ఈ విషయాన్ని వాళ్ళ దగ్గర గుట్టుగా ఉంచమన్నాము.
నా పాలిట మీరు ప్రత్యక్ష దేవుళ్ళు. మా కష్ట సమయాల్లో మమ్మల్ని ఆదుకొని మీ పిల్లల్లా చూశారు. పండగలప్పుడు వచ్చిన మీ పిల్లలు కూడా మమ్మల్ని పనివాళ్లలా అనుకోకుండా సొంత మనుషుల్లాగానే పలకరించేవాళ్ళు. నా పిల్లలు ఈరోజు ఈ స్థాయికి ఎదిగారంటే అంతా మీ చలవే అయ్యా. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలను? ఆడపిల్లలైనా మగపిల్లలైనా వాళ్లే రేపటి మన భవిష్యత్తు. వాళ్ళని బాగా చదివించాలి. పిల్లలకు మన కష్టం అర్థమవ్వాలి. అప్పుడే వాళ్లకు కష్టం విలువ, చదువు విలువ తెలుస్తుంది. ఇక మీ పిల్లలతో పాటు మీరు హాయిగా జీవించండి. కుదిరినప్పుడల్లా మన ఊరు వచ్చి మమ్మల్ని చూసి వెళ్ళండి.
అలా ఆ ముసలి దంపతులు రమణయ్య కుటుంబాన్ని సాగనంపుతారు.